కొన్ని కొన్ని స్కూల్స్ దగ్గర చాలా వచ్చాయి మేడం అయితే ఇది కాకుండా అసలు బేసిక్గా ఎందుకు ఇటువంటి రేషనలైజేషన్ పాయింట్ వచ్చినప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనే మనకు తెలుసు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సెల్ఫరైన్ అంటే బీజేపీ వాళ్ళు కాషాయంగా సిలబస్ అంతా మార్చేసి దానిలో చాలా వరకు సిలబస్ క్వాలిటీ వైస్ కూడా మార్చేసి రకరకాల పార్టీలు తీసేసి కొన్ని కొన్ని కల్పించి చేశారన్నది వైల్డ్ లైఫ్ తెలివి కరెక్ట్ కాదు మనం అధ్యక్ష కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు మనం ఆయన గౌరవ సభ్యులు ఇది కరెక్ట్ కాదండి మనం మేము ఏమనుకోబోతే మనం చెప్తున్నా కరిక్యులం రాజకీయాలు తీసుకురాదండి కరిక్యులం రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది కరిక్యులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా బిజెపి అని కానీ కానీ ఆర్ఎస్ఎస్ అని కాదు నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి ఫైవ్ చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే వాళ్ళ మైనండి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మాకు అర్థం అవట్లే అందుకే అడుగుతున్నా సార్ కొత్త పాఠ్యాంశాలు పెట్టారు సార్ చాలా వరకు ఎక్కడ కూడా తీసుకొచ్చారు సార్ హిందూ గాడ్లు అని హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో అధ్యక్ష సభ్యులు ఒక్క నిమిషం నోను వన్ సెకండ్ నోనో నోనో నోను కరెక్ట్ కాదు అధ్యక్ష రాష్ట్రాన్ని హౌస్ ని తప్పుదారు పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తుల మనందరం కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం అండి మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో మీరు మొన్న లేరు హౌస్ నుంచి మీరు మళ్ళీ అవుట్ అయ్యారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదవారా సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ప్లీజ్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని మేము పెట్టాము అధ్యక్ష ఎక్కడ దిగేదే సో దయచేసి నోనా అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప ఒక్క నిమిషం మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఉంటే బయట పెట్టండి సాఫర్నైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పాఠ నోనో మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం ఇప్పుడు తెప్పిస్తాన డిక్షనరీ కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి నో నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ ని తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నా సిద్ధంగా లేమండి మేము కూర్చున్నా సిద్ధంగా లేము యూ విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఐ విల్ సిట్ హర్ నో ప్రాబ్లం సాఫ్రనైజేషన్ జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా రెడీ టు డిబేట్ చెప్పండి సార్ See as denounced by the bjp government at the center are you willing to accept it <laughs> <laughs> sir one operation One any p sir education first is a concurrent subject first of this comment it is okay it is a concurrent subject it is advisory nature we will choose based on local conditions i have right to choose government has right to choose local conditions మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము వృద్ధాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరూ మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు ప్రతినిధులందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అని నోనో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫరనైజేషన్ అన్న పదం నేను వాడారు అది నేను ఒప్పుకోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థమే ఉందో లెటెస్ట్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకు బయటకు వెళ్ళారు ఆ రోజు తీయండి పుస్తకాలు అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది ఒక నిమిషం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి అధ్యక్ష వాట్ ఇస్ ద క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా మూడవ ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో నంబర్ వన్ నంబర్ టూ సాఫర్నైజేషన్ ఆఫ్ కరికులం అని ఎట్లా అంటాడు అధ్యక్ష గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్ష అండ్ టూ హీస్ నాట్ ఇన్ సిగ్నేటరీ ఆఫ్ దిస్ అని అంటారు మంది లేదా సార్ మాట్లాడటం గురించి కాదు ఆ మీరు ఆయన అనేది మీరు మా సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష ఉప ప్రశ్నకి సంబంధం లేదు అనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అయితే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదే ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ పదమైన వాడారు ఎక్కడ చేశామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి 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 చెప్పండి అరే మేడం డిస్కషన్ పెడితే పారిపోయారు దయ్యా ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి కూర్చోండి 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 అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఐఎమ్ నాట్ హీల్ సెకండ్ ఐఎమ్ ఫ్లోర్ ఆఫ్ దౌస్ ఐమ్ ఐఎమ్ అధ్యక్ష నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడే గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులం లో సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు ఎస్ టు విడ్రా దట్ స్టేట్మెంట్ ఐఎమ్ ఐఎమ్ ప్రొటెస్టింగ్ ఆన్ దిస్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లిమ్స్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరు డిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్